సంక్రాంతి పండుగ వేళ ప్రయాణికులను ప్రైవేట్ ట్రావెల్స్ నిలువునా దోచుకుంటున్నాయి. ప్రయాణికుల బలహీనతను ఆసరాగా చేసుకుని ఆకాశాన్ని తాకే ఛార్జీలను వసూలు చేస్తున్నాయి. రైళ్లలో బెర్తులు దొరక్కపోవటం, ఆర్టీసీ బస్సులు డిమాండ్ స్థాయిలో అందుబాటులో లేకపోవడంతో ప్రయాణికులు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై ఆధారపడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇదే అదనుగా ప్రైవేట్ బస్సుల యజమానులు ఛార్జీలను విచ్చలవిడిగా పెంచేశారు. టికెట్ ఖర్చే పండుగ ఖర్చుగా మారిందని ప్రయాణికులు వాపోతున్నారు. బస్సుల సంఖ్య పెంచాలని ప్రయాణికులు ఆర్టీసీని డిమాండ్ చేస్తున్నారు. ప్రైవేట్ బస్సుల టికెట్ రేట్లపై నియంత్రణ విధించాలని కూడా కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగతేజ్ అందిస్తారు.
పండుగ నేపథ్యంలో కూడా సొంతూరు గ్రామాలకి పల్లెబాట పట్టిన పరిస్థితి కనిపిస్తా ఉంది. సుదూర ప్రాంతాల్లో స్థిరపడిన వాళ్ళు కావచ్చు, వలస వారందరూ కూడా సంక్రాంతి పండుగ నేపథ్యంలో కూడా తమ సొంత గ్రామాలకు వెళ్ళిన నేపథ్యంలో ఇటు ప్రయాణిక సముదాయాలు కూడా పూర్తి స్థాయిలో రద్దీ ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకించి ఇటు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి తదితర పట్టణాల నుంచి కూడా ఇటు తమ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వాసులు కూడా ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు ఏర్పాటు చేసిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నేను నెల్లూరు ఆర్టీసీ ప్రాంగణంలో ఉన్నాను. ఒకసారి మీకు విజువల్స్ లో చూపించే ప్రయత్నం చేస్తాను. పూర్తి స్థాయిలో కూడా ఇటు ఆర్టీసీ సంబంధిత కావచ్చు, కార్లు, సొంత వాహనాలు కూడా వైపు రైలు మార్గంలోనూ ప్రయాణికులు తమ సొంత గ్రామాలకు సంక్రాంతి పండుగ నేపథ్యంలో గత రెండు రోజుల క్రితమే ఇటు కాలేజీలకి, స్కూళ్ళకి కూడా సెలవు ఇచ్చిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో పబ్లిక్ అంతా కూడా తమ సొంత గ్రామాలకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రైలు మార్గంలోనూ ఉన్నటువంటి యొక్క రిజర్వేషన్ ప్రక్రియ కావచ్చు, ఇటు ప్రత్యేకించి ఆ ప్రైవేట్ ట్రావెల్స్ కావచ్చు, ఆర్టీసీ ట్రావెల్స్ సంబంధించి కూడా ఇప్పటికే వీటి రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయి ఉంటుంది. మరోవైపు కొనుగోలుదారులు ఎటువైతే పండుగ నేపథ్యంలో తమ చిన్నారులకు కుటుంబ సమేతంగా కూడా వ్యాపార సముదాయాలను కూడా కొత్త కాల సందడిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా రాబోటువంటి నేపథ్యంలో ప్రయాణికులు వెళ్ళేటువంటి వారందరూ కూడా పూర్తి స్థాయిలో అధికారుల ఆదేశాల అనుగుణంగా కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి వైపు ఎప్పటికప్పుడు కూడా అధికారులు ప్రయాణికులు కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాం. ప్రధానంగా ఫ్రీ బస్ టికెట్ ఏదైతే ఉందో ఇటీవల కాలం కూడా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు కూడా పెద్ద మొత్తంలో కూడా ఆర్టీసీలో ప్రయాణిస్తున్న పరిస్థితి ఉండే నేపథ్యంలో ప్రత్యేకించి ఆ ఏదైతే ఉన్నటువంటి ఇటీవల కాలంలో వస్తున్నటువంటి ఒక పండగ నేపథ్యంలో ఆ బస్సుల్లో రద్దీ మరింత పెరిగే అవకాశం ఉండే నేపథ్యంలో కూడా అధికారులందరూ కూడా అధికారుల ఆదేశాల అనుగుణంగా ప్రయాణికులు నడుచుకోవాలని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా అధికారులు కూడా ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒకటి మరోవైపు ప్రైవేట్ ట్రావెల్స్ లో ఆ యొక్క రాపో రాకపోకల నేపథ్యంలో ప్రైవేట్ ట్రావెల్స్ దందా కొనసాగిస్తుందని చెప్పేసి వైపు ప్రయాణికులు కూడా ఆరోపిస్తున్నారు. దీనిపై ఇప్పటికే సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలనేటువంటిది ప్రత్యేకంగా కూడా పబ్లిక్ కోరుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఆర్టీసీ మాత్రం ఇటు ప్రయాణికులకి ఏది ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయిలో తమ సజావుగా ప్రయాణం కొనసాగించేందుకు కూడా పెద్ద మొత్తంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఓవరాల్ గా మరోవైపు ఆ ఇప్పటికే సంక్రాంతి పండుగ నేపథ్యంలో కూడా జిల్లా వ్యాప్తంగా కూడా ప్రభుత్వ కార్యాలయాలను ప్రత్యేకించి కొన్ని కమిటీల ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే మరోవైపు ముందస్తు సంక్రాంతి సంబరాలు కూడా చేసుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పుడు కూడా ఓవరాల్ గా ప్రత్యేకించి ఆర్టీసీ కావచ్చు, అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ లో కూడా కొనసాగుతున్న దందాపై ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా అధికారులు కూడా దీనిపై చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రత్యేకించి ఆ ఒకసారి మనం చూస్తూ చూడవచ్చు, బస్సు వస్తే కనుక ఈ తరహాలోనే పబ్లిక్ అందరూ కూడా ఇట్లా తమ సీట్ల కోసం ఆ కుస్తీలు పడుతున్న పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. ఒకసారి మనం చూస్తూ చూడొచ్చు, పెద్ద మొత్తంలో మహిళలు కావచ్చు, అదేవిధంగా ఆ పూర్తి స్థాయిలో పబ్లిక్ అందరూ కూడా తమ బస్సులో సీట్ల కోసం కూడా ఈ తరహాలో పండగ నేపథ్యంలో కూడా ప్రత్యేక రద్దీలో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ప్రత్యేక సర్వీసులు ఏర్పాటు చేస్తామని చెప్పేసి వైపు ఆ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా తమ సొంత వాహనాలు, ద్విచక్ర వాహనాలతో పాటు మరోవైపు ఆ నగరంలోని పలు ప్రాంతాలు, పలు కూడలు ఇప్పటికే పూర్తిగా ట్రాఫిక్ వలయంలో చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎప్పటికప్పుడు కూడా అధికారులు కూడా ఈ యొక్క పండగ నేపథ్యంలో కూడా పబ్లిక్ కి పలు సూచనలు జారీ చేస్తున్నారు. ఓవరాల్ గా రాబో రేప నేపథ్యంలో కూడా ఈ యొక్క కొత్త కళ ఉన్నటువంటి నేపథ్యంలో మరోవైపు సంక్రాంతి పండగ తరుణంలో కూడా పూర్తి స్థాయిలో ఆ అధికారులు కూడా తమ ఆదేశాలు కూడా జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకసారి మనం చూద్దాం. ఈ పెద్ద మొత్తంలో ఆ గ్రామాలకి తరలి వెళ్ళేటువంటి పబ్లిక్ అంతా కూడా ఉన్నటువంటి ఆ కొన్ని బస్సుల్లోనే వారు ప్రయాణించే పరిస్థితి. ఎక్కువగా ఫ్రీ బస్సు ఉండటం కూడా మహిళలు కూడా ఈ యొక్క బస్సులోనే ప్రయాణించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో వీడియోస్ లో చూడవచ్చు. ఇది ప్రజెంట్ కూడా పండుగ వాతావరణం కూడా ఆ ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా సంక్రాంతి పండుగ నేపథ్యంలో కూడా ఇప్పటికే నగర వ్యాప్తంగా కూడా ఆ ఇటు కొనుగోలుదారులతో పాటు మరోవైపు ప్రయాణికులతో కూడా పూర్తి స్థాయిలో రద్దీ నెలకొంది. ప్రత్యేకించి ఆ జాతీయ రహదారిపైతో పాటు నగరంలోని పలు ప్రాంతాల్లోనూ ఆ యొక్క సొంత ఊర్ల గ్రామాలకి పబ్లిక్ దారిలో వస్తుండే నేపథ్యంలో కూడా వైపు ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఇటు జిల్లా స్థాయి సంబంధించిన అధికారులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. సో చూద్దాం, రాబో రెండు మూడు రోజుల పాటు సంక్రాంతి పండుగ నేపథ్యంలో ప్రయాణికుల రద్దీ నేపథ్యంలో కూడా అధికారులు ఎప్పటికప్పుడు కూడా పబ్లిక్ ని మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి. Video journalist Sunitha Teja, Y K T V network, Nellore.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.